తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనుంది. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా తెల్లవారుజామున మూలవర్లకు, ఉత్సవర్లకు అభిషేకం నిర్వహించనున్నారు. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆలయంలోని ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనుంది. వ్రత నిర్వహణ కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వ్రతంలో పాల్గొన్న గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే, ఒక లడ్డు, ఒక వడ బహుమానంగా అందజేస్తారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ నాలుగుమాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ వ్రతం కారణంగా అమ్మవారి ఆలయంలో ఆర్జిత సేవలైన అభిషేకం, అభిషేకానంతర దర్శనం, లక్ష్మీ పూజ, కళ్యాణోత్సవం, కుంకుమార్చన, వేదాశీర్వచనం, బ్రేక్ దర్శనం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. మహామంగళ దేవత లక్ష్మీ అవతారమైన అలిమేలు మంగమ్మ తిరుచానూరు ఆలయంలో జగత్కళ్యాణం కోసం అవతరించిన సౌభాగ్య దేవత. తిరుచానూరులో చేసే వరలక్ష్మీ వ్రతంలో పాల్గొన్న భక్తులకు విశేషమైన ఫలాలు చేకూరుతాయి. వ్రతం చేసే రోజున ఉదయాన్నే మంగళ స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఆలయంలో అర్చకులు ఏర్పాటు చేసిన మంటపంలో కొలువైన వరలక్ష్మీదేవిని దర్శించాలి. అర్చకులు మంటపంలో ముగ్గుల్లో కమలాన్ని ఏర్పాటు చేస్తారు. దాని మధ్యలో కలశాన్ని ఉంచి దానిపై నారికేళ ఫలాన్ని పెట్టి దానికి చెవులు, కన్నులు, ముక్కు ఏర్పాటు చేసి ఆభరణాలను అలంకరిస్తారు. లక్ష్మీమాతను పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం అర్చకులు ఆవాహన చేసి షోడశోపచార పూజలు నిర్వహిస్తారు. రక్ష కట్టిన తర్వాత పసుపు, కుంకుమ, పూలతో వ్రతాన్ని సుసంపన్నం గావించి వ్రతమహత్యం కథను కూడా చక్కగా పఠిస్తారు.